Alluri Sitaramaraju జిల్లా పాడేరు మండలం చింతల వీధి వద్ద నిమజ్జన ఉత్సవంలో భాగంగా స్కార్పియో ప్రమాదంలో మృతి చెందిన మృతుల కుటుంబాలకు సంఘీభావంగా పాడేరు మాజీ ఎమ్మెల్యే, పాడేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గిడ్డి ఈశ్వరి ఆ ప్రాంతానికి చేరుకుని వారికి సంఘీభావంగా కూర్చున్నారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడారు. సోమవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఆ ప్రాంతానికి చేరుకుని ఆందోళనకారులతో పాటు కుటుంబ సభ్యులు, స్థానిక ప్రజలతో ఆమె ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే సైతం ఒకరికి ఒక న్యాయం, మరొకరికి ఒక న్యాయంగా వ్యవహరిస్తున్నారని, ఇటీవల పాడేరు మండలం ఓ ప్రాంతంలో జరిగిన ప్రమాదంలో వారి కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేశారని, ఇప్పుడు ఇక్కడ జరిగిన ప్రమాదంపై కనీసం నోరు మెదపకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారంటూ ఆమె ఆరోపించారు. ఇకనైనా అధికారులు స్పందించి వీరికి న్యాయం చేయాలని, లేని పక్షంలో పూర్తి స్థాయిలో ఆందోళనకు దిగుతానని ఆమె ఆ ప్రాంతంలో బైఠాయించారు. ఈ నేపథ్యంలో
దూసుకు వచ్చాయి. మామూలుగా కూడా అది మనం వీడియోల్లో చూసాము. ఆ వ్యక్తి ఎలా తీసుకెళ్లాడో తెలీదు. ఒకేసారి హుకుంపేట నుంచి వస్తూ వాళ్ళ వాళ్ళ రోడ్ సైడ్ వాళ్ళు చేసుకుంటుంటే ఆ జనాల మధ్యలోకి ఈ స్కార్పియో వెళ్ళిపోయి దూసుకుపోవడమే కాదు, స్పాట్లో ఇద్దరు మరణించడం, ఇంకొక ఆరుగురికి చాలా ప్రస్తుత పరిస్థితులు కూడా వాళ్ళ ఆరుగురికి కూడా బాగోలేదు. ఇంత పెద్ద యాక్సిడెంట్ చేసినటువంటి వ్యక్తి ఈరోజు వీళ్ళంతా కూడా గ్రామస్తులంతా రోడ్డు మీద ఉండి మాకు న్యాయం కావాలని జరుగుతూ మాట్లాడుతుంటే, రాత్రి నుంచి కూడా తిండి తిప్పలు లేకుండా ఇక్కడ ఉంటే కనీసం వీళ్ళ యొక్క గోడు వినేటటువంటి పరిస్థితి లేకపోవడం చాలా చాలా బాధాకరం. ఎందుకంటే మొన్ననే ఒక ఇన్సిడెంట్ జరిగింది. జీమాడుగుల కోడాపల్లి దగ్గర హైవే ఏదైతే ఉందో ఆ హైవే దగ్గర పక్కన ఆ హైవే కాంట్రాక్టర్లు గోతు తీసేసి ఉంటే ఒక కుర్రాడు కాలు జారి పడిపోయాడు కిందన.